లక్ష్మి అనుకున్నట్టుగానే సవతి తల్లి బుద్ధి చూయించింది. మొత్తానికి ఆదిత్యతో చదువు మాన్పించింది. ఆదిత్య అప్పుడప్పుడు పొలం పనులు చూసుకుంటూ మిగిలిన టైం తల్లితో గడిపేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. లక్ష్మి అనుకున్నట్టుగానే ఆదిత్యని చదువులేని మొద్దును చేసి కూలివాడిలా తయారు చేసింది. తన సొంత కొడుకుని మాత్రం సిటీలోని హాస్టల్లో పెట్టి చదివిస్తుంది. భర్తకి లక్ష్మి కుట్ర అర్థమైపోయింది. దాంతో, ఏంటి లక్ష్మి నువ్వు చేస్తున్న పని? పెద్దవాణ్ణి చదువు మాన్పించి కూలోణ్ణి చేశావు, చిన్నవాణ్ణి హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నావు. ఇదేమైనా పద్ధతేనా నీకు? ఇద్దరినీ సమానంగా చూడకుండా ఇంత తేడా చూపిస్తావా అని ప్రశ్నించాడు. భర్త అలా గట్టిగా ప్రశ్నించేసరికి లక్ష్మికి భయం వేసింది. ఏదో ఒకటి చేసి అతని నోరు మూపించాలి అనుకుంది. అంతేకాకుండా ఇక మీదట ఇంటి పెత్తనం తనే తీసుకోవాలి, లేకపోతే ఆస్తిపాస్తులేవి తనకు దక్కవు అనుకుంది. దానిలో భాగంగానే పుట్టింటి వాళ్ళ సాయంతో భర్త తినే భోజనంలో రోజూ కొంచెం పసరు మందు కలిపేది. అది తెలియక భార్య పెట్టిన ఫుడ్ తిన్న ఆనందరావు కొద్ది రోజులకే మంచం పట్టాడు. తండ్రి ఎందుకు అలా ఉన్నట్టుండి మంచం పట్టాడో ఆదిత్యకు అర్థం కాలేదు. అలా మరి కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు లక్ష్మి తన భోజనంలో పసరు మందు కలపడం ఆనందరావు చూశాడు. లక్ష్మిని పట్టుకొని, ఏంటి లక్ష్మి, నా భోజనంలో ఏం కలుపుతున్నావు? అంటే ఇన్ని రోజులు ఇది తినడం వల్లే నేను మంచం పట్టానా? ఓసి దుర్మార్గురాలా, ఎంతకు తెగించావే, చెప్పు ఏం కలిపావు నా భోజనంలో అని గట్టిగా అరిచాడు. నేనేం కలపలేదండి, ఈ మధ్య మీకు ఒంట్లో బాగుంటలేదు కదా, డాక్టర్ ఇచ్చిన మందులు కూడా మీరు సరిగా వేసుకోవడం లేరు, అందుకే డాక్టర్ ఇచ్చిన మందుని అన్నంలో కలిపాను అంది లక్ష్మి. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అది డాక్టర్ ఇచ్చిన మందు కాదు, చెప్పు ఏం కలిపావు అంటూ గట్టిగా అరుస్తున్నాడు ఆనందరావు. అది విన్న ఆదిత్య పరుగెత్తుకుంటూ వచ్చి, ఏంటి నానా, ఏమైంది, ఎందుకలా గట్టిగా అరుస్తున్నావు అని అడిగాడు. ఆదిత్యను చూసి లక్ష్మి ఏడవడం మొదలుపెట్టింది. చూడు బాబు, ఒంట్లో బాగోలేదు కదా అని మీ నాన్నకు ఇష్టమైన వంటలన్నీ చేసి పెడితే ఏదో కలిపాను అంటూ నన్నే అనుమానిస్తున్నాడు అంది. ఏంటి నాన్న నువ్వు కూడా, అమ్మ నీ కోసం అంత ప్రేమగా చేస్తే అది కలిపావు ఇది కలిపావు అని అనుమానిస్తున్నావు. అమ్మ చూడు ఎంత బాధపడుతుందో. అయినా అమ్మ ఎందుకు అలా చేస్తుంది నాన్న?
లేదు బాబు, మీ అమ్మ నా భోజనంలో కలపడం నా కళ్ళారా చూశాను. నువ్వేదో పొరపాటు పడుతున్నట్లున్నావు నాన్న, అమ్మ అలా చేయదు అని తండ్రి ఎంత చెప్పినా ఆదిత్య వినడు. ఆనందరావుకి అర్థమైపోయింది తన కొడుకుని లక్ష్మి పూర్తిగా మార్చేసిందని. ఆ రోజు నుంచి ఆనందరావు లక్ష్మితో సరిగా మాట్లాడడు. ఆమె చేతి వంట కూడా తినేవాడు కాదు. అతనికి ఏమైనా కావాలంటే పని వాళ్లతో చేపించుకొని తినేవాడు. అలా కొద్ది రోజులు పోయాక ఉన్నట్టుండి ఆనందరావుకి కాలు చేయి పడిపోతుంది. ఆ రోజు నుంచి మంచంలోనే ఉంటాడు. లేవలేని పరిస్థితి. లక్ష్మికి కావాల్సింది కూడా అదే. ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న ఇంటి పెత్తనం పూర్తిగా లక్ష్మికి వచ్చింది. ఆ రోజు నుంచి కౌలు డబ్బులు, పంట డబ్బులు అన్నీ లక్ష్మి తీసుకునేది. బీరువా తాళాలు లక్ష్మి సొంతమైపోయాయి. అలా మరి కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఆదిత్య కూడా వయసుకు వచ్చాడు. వయసుకైతే వచ్చాడు కానీ ఏమాత్రం తెలివిలేదు. తల్లి ఎంతంటే అంత, తల్లి చెప్పిందే వేదం. ఇదంతా చూస్తున్న ఆనందరావు ఒకరోజు కొడుకుని పిలిచి, బాబూ, మీ అమ్మ నువ్వు అనుకున్నంత మంచిది కాదురా. ఈరోజు నేను ఇలా మంచంలో ఉన్నానంటే దానికి మీ అమ్మే కారణం. దయచేసి దాని మాటలు వినకు, అది రాక్షసి. ఇప్పుడైనా నీ జీవితం గురించి నువ్వు ఆలోచించుకో అని చెప్తాడు. ఆదిత్య వినకపోగా, మా అమ్మ గురించి అలా తప్పుగా మాట్లాడకు నానా, మా అమ్మ దేవత, నీకు మంచంలో ఉండి ఉండి పిచ్చెక్కుతున్నట్లుంది, అందుకే మా అమ్మ గురించి లేనిపోనివి చెప్తున్నావు అంటాడు. కొడుకుని తన మాట వినకుండా చేసి పూర్తిగా మార్చేసిందని ఆనందరావు చాలా బాధపడతాడు. మరో పక్క చూస్తే ఆదిత్య వచ్చిన డబ్బంతా తల్లికే ఇస్తాడు. లక్ష్మి తన కన్న కొడుకుని సిటీలో పెద్ద పెద్ద చదువులు చదివిస్తుంటుంది. ఆదిత్య వయసుకు వచ్చినా కూడా అతనికి పెళ్లి సంబంధం చూడడం లేదు. పెళ్లి చేస్తే భార్య వస్తే భార్య మాట వింటాడేమో, తల్లి మాట వినడేమో అని లక్ష్మి భయం. కానీ ప్రతి ఒక్కరూ ఆదిత్యకి వయసు అయిపోతుంది, ఇంకెప్పుడు పెళ్లి చేస్తారు అని పదే పదే అడగడంతో ఆదిత్యకు పెళ్లి చేయాలి, లేకపోతే ప్రతి ఒక్కరూ తనని తప్పు పడతారు అనుకుంది. ఆ ఉద్దేశంతోనే ఆదిత్యకు సంబంధాలు వెతకడం మొదలుపెట్టింది. మారుమూల గ్రామాల నుంచి చదువు సంధ్య లేని అమ్మాయిలను చూసేది. వాళ్ళెవరూ ఆదిత్యకు అంతగా నచ్చేవాళ్ళు కాదు. అయినా తల్లి కోసం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు.
ఆ క్రమంలోనే మొత్తానికి ఒక సంబంధం సెట్ చేసింది. ఆ అమ్మాయి అసలు ఏమాత్రం బాగోలేదు. అయినా ఆదిత్య వాళ్ళ అమ్మ కోసం చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. ఇంకో 2 నెలల్లో పెళ్ళి. ఇదిలా ఉంటే ఒకరోజు ఆదిత్య తన తండ్రికి మెడిసిన్స్ తీసుకురావడానికి సిటీకి బయలుదేరాడు. వెళుతూ వెళుతూ తనతో పాటు పాలేరుని తీసుకెళ్లాడు. మెడిసిన్స్ తీసుకొని తిరిగి వస్తుండగా ఆదిత్యకు యాక్సిడెంట్ అవుతుంది. ఒళ్ళంతా గాయాలు. పాలేరు మాత్రం చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డాడు. పాలేరు తేరుకొని చూసేసరికి ఆదిత్య స్పృహ తప్పి పడి ఉన్నాడు. తలకు దెబ్బ తగలటంతో రక్తం కారుతుంది. అది చూసి ఆదిత్యను హాస్పిటల్కి తీసుకెళ్లడానికి పాలేరు వచ్చేపోయే వాళ్లను లిఫ్ట్ అడుగుతాడు. ఎవ్వరూ సాయం చేయడం లేరు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న ఉష యాక్సిడెంట్ అయి పడి ఉన్న ఆదిత్యను చూసి పాలేరు సాయంతో హాస్పిటల్కి తీసుకెళ్తుంది. ఆదిత్య ఒంటి మీద ఉన్న గాయాలను చూసి, ఏమైంది, ఇతను మీకేమవుతాడు అని అడిగారు డాక్టర్స్. ఇతను నా భర్త, యాక్సిడెంట్ అయింది అని చెప్పింది ఉష. ఆ మాటకు పాలేరు షాక్ అయ్యి ఉష వంక చూశాడు. అలా పక్కకు వచ్చాక, ఎందుకమ్మా అలా చెప్పావు అని పాలేరు అడిగాడు. ఎవరో తెలీదంటే యాక్సిడెంట్ ఎలా అయింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కబురు చేయండి అంటూ 1.25 లక్ష ప్రశ్నలు వేస్తారు. దానివల్ల ట్రీట్మెంట్ కూడా లేట్ అవుతుంది. అందుకే అలా అబద్ధం చెప్పాను అంది ఉషా. అది సరే, ఇంతకు ఎవరు మీరు? ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది? మాది పక్కనే ఉన్న పల్లెటూరు. పని మీద టౌన్కి వచ్చి తిరిగి వెళ్తుంటే యాక్సిడెంట్ అయిందని పాలేరు చెప్పాడు. ఆ విధంగా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా రిసెప్షనిస్ట్ వచ్చి, మేడం పేషెంట్ని అడ్మిట్ చేశారు కదా, అడ్వాన్స్ అమౌంట్ కట్టాలి అంది. దాంతో ఉష తన బ్యాగులో ఉన్న 5,000 తీసి కట్టింది. అలాగే ఒక 2 గంటల సేపు హాస్పిటల్ దగ్గరే ఉంది. ఇంతలోనే ఇంటి నుంచి ఫోన్ రావడంతో, సరే అండి, మా ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, నేను వెళ్ళాలి, మళ్ళీ ఉదయాన్నే వస్తాను, ఏమైనా అర్జెంట్ ఉంటే ఫోన్ చేయండి అని తన ఫోన్ నంబర్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఉషా వెళ్ళిన కొంచెం సేపటికి ఆదిత్యకు స్పృహ వస్తుంది. రాముడు, మనం ఇక్కడికి ఎలా వచ్చాం, ఎవరు తీసుకొచ్చారు అని అడిగాడు. యాక్సిడెంట్ అయ్యి రోడ్డు పక్కన పడి ఉంటే ఎవరో ఒక అమ్మాయి దేవతలా వచ్చి మనల్ని హాస్పిటల్కి తీసుకొచ్చింది బాబుగారు. అంతేకాకుండా డబ్బులు కూడా తనే కట్టింది. అవునా, ఎవరు ఆ అమ్మాయి, ఏది, ఎక్కడా అంటూ బెడ్ మీద పడుకొని అటూ ఇటూ వెతుకుతున్నాడు. ఇంతకు ముందు వరకు ఇక్కడే ఉంది అబ్బాయి గారు, ఏదో ఫోన్ రావడంతో అర్జెంట్ అని వెళ్ళిపోయింది, మళ్ళీ పొద్దునే వస్తానంది. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఏదైనా అవసరమైతే ఫోన్ చేయమని తన ఫోన్ నంబర్ కూడా ఇచ్చింది అని ఫోన్ నంబర్ను ఆదిత్యకి ఇచ్చాడు.
చూస్తుండగానే తెల్లారిపోయింది. ఆదిత్య పాలేరు ఉషా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఉషా మాత్రం రాలేదు. ఫోన్ చేద్దామంటే వాళ్ళ దగ్గర ఫోన్ లేదు. యాక్సిడెంట్లో పోయింది. అలాగే సాయంత్రం వరకు చూసి డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన గంటకు ఉషా హాస్పిటల్కు వచ్చి వాళ్ళ గురించి అడగ్గా డిశ్చార్జ్ అయ్యారని తెలిసింది. మొత్తానికి ఆదిత్య ఇంటికి చేరుకున్నాడు. ఆదిత్యను చూసి, నిన్న నానంగా వెళ్ళి ఇప్పుడు వస్తున్నారు, ఏమైంది, ఒంటి మీద ఈ గాయాలేంటి బాబు అని అడిగింది లక్ష్మి. తల్లికి తెలిస్తే బాధపడుతుందని, ఏం లేదమ్మా, బండి మీద నుంచి పడ్డాను, ఇవేం అంత పెద్ద గాయాలు కావు, 2 రోజుల్లో తగ్గిపోతాయి, నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు ఆదిత్య. ఆ రోజు నుంచి ఆదిత్య నాకింత హెల్ప్ చేసిన అమ్మాయికి కనీసం ఒక్క thanks చెప్పలేకపోయానే అని ఉషా గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. 3 రోజుల తర్వాత పాలేరుతో ఉషాకి ఫోన్ చేయించాడు. ఏంటి అలా చెప్పకుండానే వెళ్ళిపోయారు అని ఉషా అడిగింది. మీరు వస్తారని సాయంత్రం వరకు ఎదురు చూశాం మేడం, ఆ తర్వాతే డిశ్చార్జ్ అయి వచ్చాం. అవును, నాకు కొంచెం పని పడడం వల్ల రావడం లేట్ అయింది. ఇంతకీ మీ అయ్యగారికి ఎలా ఉంది అని అడిగింది ఉషా. పర్లేదమ్మా, బానే ఉన్నాడు. ఇంతకు మీరెక్కడుంటారు మేడం అంటూ మాటల్లో మాటల్లో ఆమె అడ్రస్ కనుక్కున్నాడు. ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా కలిసి thanks చెప్పాలనుకున్నాడు ఆదిత్య. ఒక వారం తర్వాత పొలానికి మందులు తీసుకురావడానికి వెళుతున్నా అని ఇంట్లో చెప్పి పాలేరుని తీసుకొని టౌన్కు బయలుదేరాడు ఆదిత్య. ఫోన్ చేయకుండా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్గా ఉషా ఇంటికి వెళ్ళారు. అప్పటికే ఉషా వాళ్ళ ఇంట్లో చాలామంది చుట్టాలున్నారు. వాళ్ళను చూసి ఏదో ఫంక్షన్ జరుగుతున్నట్టుంది, ఇది కరెక్ట్ సమయం కాదు, ఇంకెప్పుడైనా వద్దాం పదా అన్నాడు ఆదిత్య. Thanks చెప్పడానికే కదా వచ్చాం, ఆ thanks ఏదో ఇప్పుడే చెప్పేస్తే అయిపోతుంది, ఇంకెప్పుడైనా అంటూ ఆలస్యం చేయడం ఎందుకు, మళ్ళీ ఎప్పుడొస్తామో ఏమో అన్నాడు పాలేరు. పాలేరు చెప్పిన మాటలు విని ఏమాత్రం ఆలోచించకుండా ఉషా దగ్గరకు వెళ్ళి, చాలా thanks అండి, మీరు లేకపోతే ఏమైపోయేవాడినో, మీ వల్లే ఈరోజు ప్రాణాలతో ఉన్నా అంటూ మాట్లాడుతున్నాడు. అలాగే తన చేతిలో ఉన్న గులాబీని ఆమె చేతికి అందించాడు. అంతటితో ఆగకుండా జేబులో నుంచి కొంత డబ్బును తీసి ఆమె చేతిలో పెట్టాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వాళ్ళనే చూస్తున్నారు. సరే అండి, నేను బయలుదేరుతున్నా, మళ్ళీ కలుస్తాను అంటూ అక్కడి నుంచి ఆదిత్య పక్కకు వచ్చాడు.
ఆదిత్యను చూసి పాలేరు, ఏంటబ్బాయి గారు మంచిగా మాట్లాడారా, thanks చెప్పారా అని అడిగాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఉన్నట్టుండి ఉషా వాళ్ళ ఇంట్లో నుంచి అరుపులు వినిపించాయి. ఏంటి ఈ అరుపులు, వెళ్ళి చూద్దాం పదా అని ఆదిత్య పాలేరు లోపలికి వెళ్ళి చూశారు. అప్పటికే లోపల పెద్ద గొడవ జరుగుతుంది. అందరూ ఉషాని తిడుతున్నారు. ఏమైంది, ఎందుకు అందరూ తనని తిడుతున్నారు అని ఆదిత్య అడిగాడు. అదిగో మళ్ళీ వచ్చాడు నీ బాయ్ ఫ్రెండ్, వెళ్ళి మాట్లాడు అని ఉషాని అన్నారు. ఆదిత్యకు ఏం అర్థం కాలేదు. అసలెందుకు అందరూ అలా మాట్లాడుతున్నారు అని అడిగాడు. ఏం తెలియనట్లే మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు తిరిగింది సరిపోలేదా, ఇంటి దాకా రావాలా అన్నారు. అలా అందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ గొడవ పడుతూ ఉన్నారు. అప్పుడే అర్థమైంది ఆదిత్యకు అక్కడ ఉషా నిశ్చితార్థ ఏర్పాట్లు జరుగుతున్నాయని. కానీ ఆదిత్య ఉషాతో అలా క్లోజ్గా మాట్లాడడం, డబ్బులు ఇవ్వడం చూసి పెళ్లి వాళ్ళు తప్పుగా అనుకుని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేశారు.